నియమంలో మూడవ అంశము తపస్సు. తపస్సు అనగానే పూర్వము వందల వందల ఏండ్లు కూర్చొని తపస్సు చేశారు కదా, అదే తపస్సు అనుకుంటారు. అది మాత్రమే తపస్సు కాదండి. మనము ఏ పని చేసినా కూడా శ్రద్ధగా పూర్తి ఏకాగ్రతతో చేయడమే తపస్సు. ఒక విద్యార్థి చదవడం తపస్సులా చేయాలి. ఒక గృహిణి వంట చేస్తుంది, అది తపస్సులా చేయాలి. ఒక డాక్టర్ గారు సర్జరీ తపస్సులా చేయాలి. మనం ఏ పని చేస్తున్నా శ్రద్ధగా ఏకాగ్రతతో పూర్తిగా లీనమై 100% ఇన్వాల్వ్ అయి చేసినప్పుడు ఆ పనుల్లో అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. మనలో కూడా ఎంతో శక్తి వస్తుంది. ఏ పని అయినా కూడా ఏదో చెయ్యాలి అని చేయకూడదు, శ్రద్ధగా చెయ్యాలి. అది ఎంత చిన్న పని అయినా అవనివ్వండి. చివరికి గోల్డ్ తీసుకోవడం కూడా శ్రద్ధగానే చెయ్యాలి. ధ్యానం ఒకటే శ్రద్ధగా చెయ్యాలి, మిగతా అన్నీ ముఖ్యం కాదు అన్నది సరైన విధానం కానే కాదు. ధ్యానం ఎంత ఇష్టంగా శ్రద్ధగా చేస్తామో, మనము ప్రొద్దున్నే లేచింది మొదలుకొని రాత్రి వరకు చేసే పనులన్నీ కూడా ఇష్టంగా శ్రద్ధగా చేసినప్పుడు మనకు చాలా చాలా తృప్తి కలుగుతుంది. ధ్యాన సాధన చెయ్యాలి అంటే ఈ తృప్తి చాలా ముఖ్యం. మీరు ఇవాల్టి నుంచి ప్రతి పనిని ఒక తపస్సులా చేస్తారు కదూ. మంగళం, నిత్య శుభమంగళం.